హలో అండి, మిలియన్స్ వ్యూస్ వచ్చిన ఒక వీడియో అయితే మాకు యూట్యూబ్ నుంచి డిలీట్ అవ్వడం అయితే జరిగిందండి. అసలు నేను చేసిన మిస్టేక్ ఏంటి, ఏం మిస్టేక్ చేయడం వల్ల వీడియో అయితే ఆటోమేటిక్గా డిలీట్ అయ్యింది, అసలు ఎందుకు అలా జరిగింది అనేది ఈ వీడియో అండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసి క్రియేటర్స్కి యూజ్ అయ్యే మంచి టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే చెప్పబోతున్నానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మేము యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అసలు ఎలాంటి మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా స్టార్ట్ చేసామండి. అసలు ఎలా స్టార్ట్ చేసామంటే, మా పాప మామూలుగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అవి చూసేది. సో రీల్స్ చూస్తూ ఉండి నేను కూడా చేస్తాను మమ్మీ రీల్స్ అంటే సరే అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో చేసుకోవడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత కొన్ని రోజులకి యూట్యూబ్లో కూడా తను చేసే రీల్స్ అయితే పెట్టామన్నమాట. అది కూడా డైలీ మాత్రం చేయదండి, వీకెండ్ ఒకసారి అనమాట. వారానికి 1-2 వీడియోసు, లేదంటే 10-15 రోజులకి 1-2 వీడియోస్ అప్లోడ్ చేసేవాళ్ళం. అలా అలా ఒక 6 మంత్స్ అయితే గడిచింది. ఆ తర్వాత ఇంకా అనుకోకుండా మేము ఒక వీడియో చేయడం అయితే జరిగింది. అది ఒక డైలాగ్ అయితే యాడ్ చేసి వీడియో చేసామన్నమాట. ఒక పెళ్ళికి అయితే వెళ్ళినప్పుడు పెళ్లి భోజనంలో అయితే వీడియో అయితే చేయడం జరిగిందండి. మా పాప ఫుడ్ తింటూ ఉండగా నేనైతే వీడియో అయితే షూట్ చేశాను. 1 minute video, short video పెట్టాము. దానికి నేను ఒక డైలాగ్ అయితే యాడ్ చేయడం అయితే జరిగిందండి. ఫుడ్ ఏంటి ఇంత ఉంది, ఇంత ఫుడ్ ఎవరైనా తింటారా అని చెప్పేసి ఒక డైలాగ్ అయితే పాపులర్ డైలాగ్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేశాము. అది యాడ్ చేసినప్పుడు మాకు వ్యూస్ ఎంత వచ్చాయంటే 1 అవర్లోనే ఒక 90,000 వచ్చింది, 1 lakh దాకా వెళ్ళిపోయింది అనమాట దగ్గర దగ్గర. ఆ తర్వాత ఒక 15 రోజులకి 1000 సబ్స్క్రైబర్స్ కూడా రీచ్ అయిపోయాము. 1500 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అలా అలా వీడియో అయితే బాగానే ఇంకా రీచ్ అయితే వెళ్ళింది, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఆ వీడియో 6 మంత్స్ 7 మంత్స్ అయిందండి. 6 మంత్స్ తర్వాత నాకైతే యూట్యూబ్ నుంచి ఒక మెయిల్ అయితే వచ్చింది, వార్నింగ్ మెయిల్ అనమాట. మ్యూట్ అయిపోయింది. అసలు ఎందుకు మ్యూట్ అయిపోయింది, అసలు ఏం మెయిల్ వచ్చింది అంటే, మీ వీడియో 1 మంత్లో ఆటోమేటిక్గా యూట్యూబ్ డిలీట్ చేస్తుంది, అది మ్యూజిక్ వల్ల, అంటే మనం యాడ్ చేసిన ఆడియో వల్ల డిలీట్ అయిపోద్ది అని చెప్పేసి మెసేజ్ అయితే వచ్చిందండి. అరే ఇలా ఎందుకు అయింది అని చెప్పేసి నేనైతే టెక్ ఛానల్ అయితే చూశాను. అప్పటి వరకు నాకు టెక్ ఛానల్ చూడాలి అనే నాలెడ్జ్ కూడా లేదనమాట. తర్వాత అయితే టెక్ ఛానల్ అయితే చూశాను. టెక్ ఛానల్లో ఇలా ఎందుకు వీడియో అయింది అని చెప్పేసి నేను సెర్చ్ చేసి చూస్తే, ఇలా మనం ఏదైనా మూవీ డైలాగ్స్ కానీ లేదంటే సాంగ్ కానీ మ్యూజిక్ ఏదైనా యాడ్ చేస్తే కొన్ని అట్లా మనకి అవుతాయి అంటండి. అట్లా ఆటోమేటిక్గా మ్యూజిక్ అయితే మ్యూట్ అయిపోయింది. మ్యూట్ అయిన 1 మంత్ తర్వాత యూట్యూబ్ నుంచి ఆటోమేటిక్గా వీడియో అయితే డిలీట్ అయిపోయింది. ఆ వీడియో మాకైతే 6-7 మంత్స్లో ఎన్ని వ్యూస్ వచ్చాయంటే మిలియన్ కూడా దాటింది. 1M views అయితే వచ్చాయి. 1M views వచ్చిన తర్వాత వీడియో మొత్తం ఓవరాల్గా డిలీట్ అయిపోయింది. మా ఛానల్లో వైరల్ అయిన వీడియో అయితే అదొక్కటేనండి. ఆ తర్వాత ఇప్పుడు 1.5 ఇయర్ అయితే అయింది. ఇప్పటి వరకు ఒక్క వీడియో అంటే ఒక్క వీడియో కూడా వైరల్ అవ్వలేదు. మంచి వ్యూస్ అలానే మంచి సబ్స్క్రైబర్స్ వచ్చిన వీడియో అనమాట. అన్ని వ్యూస్ వచ్చిన వీడియో డిలీట్ అయిపోతే ఎంతైనా బాధగా ఉంటుంది కదా. అందుకే నేనేం చెప్తున్నానంటే, యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు మీ ఓన్ కంటెంట్ చేయండి. వీలైనంత వరకు మీరైతే ఏ వీడియోకైనా కూడా మ్యూజిక్ లేకుండా మీ వాయిసే ఇవ్వండి. మీ వాయిస్ ఎలా ఉన్నా పర్వాలేదు, మన వాయిస్ మనకి నచ్చకపోవచ్చు, అవతల వాళ్ళకి మనం చెప్పే మాటలు క్లియర్గా అర్థమైతే చాలు. మన వాయిస్ ఎలా ఉంది అవన్నీ ఎవరు చూడరండి. మనం క్లియర్గా వీడియో చేస్తే చాలు. మ్యూజిక్ అయితే అస్సలు ఎట్టి పరిస్థితులు యాడ్ చేయకుండా వీలైనంత వరకు మీ వాయిసే ఇవ్వండి. వాయిస్ ఓవర్ ఇచ్చి చేస్తేనే మంచి బెటర్గా ఉంటుంది. తర్వాత తర్వాత యూట్యూబ్లో మంచి వ్యూస్ అయితే వచ్చే అవకాశం ఉండొచ్చు. కాకపోతే మనం కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అది సంవత్సరం అవ్వచ్చు, 2 సంవత్సరాలు అవ్వచ్చు, 3 సంవత్సరాలు అవ్వచ్చు, అంతకంటే ఎక్కువైతే అవ్వదు. డెఫినెట్గా సక్సెస్ అనేది అయితే వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ఇలానే చెయ్యండి. అలానే ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. వాళ్ళు ఇలా మాట్లాడారు, నేను ఇలా మాట్లాడుతున్నాను అట్లా ఏం అనుకోవద్దు. మీరు ఎలా మాట్లాడాలనుకుంటున్నారో మీ వాయిస్తో మీరు అలానే కాన్ఫిడెంట్గా మాట్లాడండి. అది ఇంకొక విషయం ఏంటి అంటే మీ లాంగ్వేజ్ ఏంటి, మీరు ఆంధ్ర స్టైల్ లాంగ్వేజా, తెలంగాణ లాంగ్వేజా, రాయలసీమనా, మీ ఇష్టం. మీ ప్లేసెస్కి బట్టి మీ లాంగ్వేజ్ ఏంటి అనేది మీరు సిగ్గుపడకుండా మీ లాంగ్వేజ్లోనే మీరైతే మాట్లాడండి. ఏం కాదు, మన లాంగ్వేజ్లోనే మనం మాట్లాడితేనే అవతల వాళ్ళు లైక్ చేస్తారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యూస్ అయితే మంచి కంటెంట్ ఉన్న వీడియో చేస్తేనే వ్యూస్ అయితే వస్తాయండి. ఇంకొక విషయం ఏంటంటే వ్యూస్ అనేది ఎవ్వరి మీద డిపెండ్ అయ్యి ఉండదండి. యూట్యూబ్ ఆల్గారిథం బట్టి వ్యూస్ అనేది పెరగడం తగ్గడం కూడా ఉంటుంది. ఆ విషయం కూడా నేను చెప్తున్నాను. నేనేం పెద్ద యూట్యూబర్ని అయితే కాదు, నేను చాలా అంటే చాలా చిన్న క్రియేటర్నే. కాకపోతే మా ఛానల్లో ఒక వీడియో కాదండి, ఒక 2-3 వీడియోలు కూడా అలా అయ్యాయి. కాకపోతే మిలియన్ వ్యూస్ ఉన్న వీడియో ఇలా అవ్వడం చాలా బాధ అనిపించి, సరే ఈ వీడియో అందరికీ షేర్ చేస్తే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఇంకా ఇలాంటి మిస్టేక్ అయితే చేయరు కదా అని చెప్పేసి ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి. ఈ వీడియో మీకు అయితే ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే తీసుకోండి. కుకింగ్ చేసే వాళ్ళు కుకింగ్ తీసుకోండి, ఇంకా మరి వ్లాగ్స్ చేసే వాళ్ళైతే వ్లాగ్స్ తీసుకోండి. వీలైనంత వరకు ఒకటే కంటెంట్ అయితే చేయండి. మిక్స్డ్ కంటెంట్ ఉన్నా కూడా ఏం కాదు, కాకపోతే ఆడియన్స్ లైక్ చేయాలంటే మన ఛానల్లో ఒకటే కంటెంట్ ఉంటే ఇంకా బెటర్ అనమాట. మీకు అర్థమైంది కదా ఈ వీడియో ఏం చెప్పాను అనేది. మీరు ఇంకా మంచి బెటర్ వీడియోస్ అయితే చేయండి, ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము ఒక గోల్ అయితే పెట్టుకోవాలి. గోల్ అనేది ఏంటంటే మనకి ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉండాలి. అంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు వాళ్ళు ఏం గోల్ పెట్టుకోవాలంటే ఒక 1000 సబ్స్క్రైబర్ అయ్యి మా ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యి మంచి వ్యూస్ ఇంతో అంత వస్తే బాగుండు అనుకోండి చాలు. అంతేగాని నాకు వెంటనే సిల్వర్ ప్లే బటన్ వచ్చేయాలి, ఇంకా గోల్డ్ ప్లే బటన్ దాకా వెళ్ళిపోవాలి అట్లా అయితే అనుకొని మనము ఏదో ఒక వీడియో అయితే చేసేసి మ్యూజిక్ యాడ్ చేయడం అయితే చేయొద్దు. చాలామంది మ్యూజిక్ చేసిన వీడియోలకైతే మంచి వ్యూస్ అయితే వస్తాయండి. మనం ఏమనుకుంటాం, వాళ్ళ వీడియో చూసినప్పుడు అబ్బా వీళ్ళ వీడియోకి ఏంటి ఇన్ని వ్యూస్ వచ్చాయి అని అనుకుంటాం కదా. మనం కూడా అదే మ్యూజిక్ పెడితే మనకెందుకు రావు అని మనం అనుకొని యాడ్ చేస్తూ ఉంటాము. మ్యూజిక్ యాడ్ చేసి వీడియోలు అయితే చేస్తుంటాం కదా. అలాంటప్పుడు వాళ్ళకి యూట్యూబ్ నుంచి ఏం మెయిల్ వచ్చింది, వార్నింగ్ మెయిల్ వచ్చిందా రాలేదా, అసలు వాళ్ళ ఛానల్కి ఏమైంది అనేది మనకి తెలియదు కదా. వాళ్ళ ఛానల్కి ఏమైంది అనేది ఆ క్రియేటర్స్కి మాత్రమే తెలుస్తుంది. మనం జస్ట్ వీడియో చూస్తాం కాబట్టి అక్కడ ఉన్న వ్యూస్ మాత్రం మనకైతే క్లియర్గా అయితే అర్థమవుతాయండి. సో వ్యూస్ చూసి మనం ఎవ్వరం కంగారు అయితే పడొద్దు. మన ఛానల్ కూడా మంచిగా సక్సెస్ అయ్యే రోజు ఏదో ఒక రోజు అయితే వస్తుంది. కాకపోతే మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటి అంటే, ఇంకొక విషయం ఏంటి అంటే మాకు అసలు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ లేరు, ఇలా బాధపడుతూ ఉంటాం కదా. మనకి సంవత్సరానికి 365 రోజుల్లో మన వీడియోలు చూసుకుంటే 365 వీడియోలు కూడా ఉండవండి చాలా వరకు. ఇప్పుడు నా వీడియోలు కూడా అంతే, నేననే కాదు చాలామంది వీడియోస్ కూడా అంతే ఉండొచ్చు. కాకపోతే మనం ఇంకొంచెం హార్డ్ వర్క్ చేసి ఎక్కువ వీడియోస్ అయితే చేసుకోవాలి. మన ఛానల్లో ఎంత ఎక్కువ వీడియోస్ ఉంటే అంత సక్సెస్ అనేది త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక నుంచి అందరూ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ చేయండి. అది కూడా మీరు లాంగ్ వీడియోస్ చేస్తే ఛానల్ అయితే త్వరగా అయితే మోనిటైజేషన్ అయితే అవుతుంది. అలానే ఎలాంటి కాపీరైట్ కంటెంట్ లేకుండా అయితే చూసుకోండి. ఇంకా స్ట్రైక్స్ పడకుండా చూసుకుంటే ఇంకా బెటర్ అనమాట. ఛానల్కి స్ట్రైక్ పడ్డా కూడా అదొక పెద్ద ప్రాబ్లం అయిపోద్ది. మళ్ళీ స్ట్రైక్ కానీ కాపీరైట్ కానీ లేకుండా చూసుకోండి. ఇంకా ఆటోమేటిక్గా ఇప్పుడు మా ఛానల్లో వీడియో డిలీట్ అయినట్టు మీ ఛానల్లో వీడియో మాత్రం డిలీట్ అయితే అవ్వకుండా అయితే చూసుకోండి. అది మన చేతుల్లోనే ఉంటుంది. ఎవ్వరు అలా కావాలని అయితే చేయరు, అది నాకు తెలుసు.
కాకపోతే స్టార్టింగ్లో తెలుసో తెలియకో మనం అలా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటాము. వీలైనంత వరకు టెక్ ఛానల్స్ అయితే ఫాలో అవ్వాలండి. అది కూడా చాలామంది టెక్ ఛానల్స్ అయితే చూడొద్దు, ఒకళ్ళనే ఫాలో అవ్వండి. ఒక టెక్ ఛానల్ వాళ్ళనే ఫాలో అవుతే వాళ్ళు చెప్పే అప్డేట్ ప్రతిదీ మనము చూస్తూ ఉంటే మన ఛానల్ ఎలా గ్రో చేసుకోవాలి, ఎట్లా వ్యూస్ పెంచుకోవాలి, ఎట్లాంటి కంటెంట్ చేయాలి, ఇవన్నీ మనకి వాళ్ళు ఎంతో కొంత టిప్స్ అయితే ఇస్తూ ఉంటారు కాబట్టి మనకు కూడా యూజ్ అవుతాయి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇదండి వాటి వీడియో అయితే. మా ఛానల్లో నేను చేసిన మిస్టేక్స్, అలానే మీరు ఇలా చేయకుండా ఉంటే బెటర్ అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, అలానే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వీలైతే అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Harshika creation channel subscribe చేయడం మాత్రం మర్చిపోరు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.